హాయ్ అండి, welcome back to our channel a nandini vlogs 76. So మీకు తెలుసో లేదో, మేమైతే నాదర్గుల్ నుంచి పటాన్చెరుకి అయితే షిఫ్ట్ అయినాము 1 మంత్ బ్యాక్. సో షిఫ్ట్ అయ్యేటప్పుడు నేనైతే లేకుంటిని, ఊర్లో ఉంటిని. అందుకోసమే మా బావ మా తమ్ముడు అయితే ఇద్దరు కలిసి మొత్తం సామాన్లు మొత్తం పటాన్చెరుకి అయితే షిఫ్ట్ చేసుకుని అయితే తీసుకొని వచ్చిర్రు. ఇక అప్పుడేమో హడావిడిగా వచ్చినామన్నమాట. ఆదివారం రోజు అయితే అమావాస్య ఉండే, ఆ రోజు రావద్దంటే ఇక శనివారం నైటే వచ్చేసారు అందరూ. ఇక షిఫ్ట్ చేసుకొని అయితే వచ్చిర్రు సామాన్ మొత్తము. మొత్తం కంపెనీ నుంచి వచ్చిన తర్వాత మొత్తం సదురుకున్నారు. ఇక వచ్చేసరికి, ఇక్కడికి వచ్చేసరికి 11 అయింది. ఇక ఆ రోజే రూమ్ కూడా మాట్లాడుకున్నాం అన్నమాట. చాలా పైకి ఉంది ఆ రూము, అందుకోసమే ఇక పైకి ఉంది, ఎక్కడం దిగడం అయితే లేదని పైనుంచి ఖాళీ చేసేస్తున్నాము. ఇక పటాన్చెరులోనే ఇంకా వేరే ప్లేస్లో అయితే రూమ్ చూసినాము, బాగుంది. ఇక అక్కడికైతే షిఫ్ట్ అవుతున్నాం అనమాట. అందుకోసమే సామాన్లు మొత్తం బయటికి తీసుకుని వచ్చినాము. ఇక అక్కడ పైనుంచి అయితే వదులుతున్నాం అనమాట. పైకి ఉంది కదా, ఎక్కడం దిగడము మొత్తం సామాన్లు తీసుకొని రావడం కాదని ఇక దారం కట్టి కిందికి వదులుతున్నాము, ఇట్లా చేస్తున్నాము అన్నమాట. ఇక చూడండి, మొత్తం పైకి ఉంది, పెంట్ హౌస్ అయితే ఉందన్నమాట అది. ఇక హడావిడిగా రూమ్ అయితే మాట్లాడినాము అప్పుడు. ఇక ఇక్కడ చూడండి, ఇదైతే మా పిన్ని వాళ్ళ ఇల్లు. ఇన్ని రోజులు ఇదివరకు అయితే ఎక్కుతుంటే దిగుతుంటే ఈడనే వచ్చి కూర్చుంటుంటిని, ఇప్పుడైతే దూరం అవుతుంది అన్నమాట. దగ్గర ఉందని అట్లా మాట్లాడిర్రు. అప్పుడు ఖాళీ కూడా ఉండే, ఇప్పుడేమో వద్దు అనుకుంటున్నాము మేమే, ఎక్కడం దిగడం కాదని. సో అందుకోసమే ఖాళీ అయితే చేస్తున్నాము. ఇగో ఇదైతే ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఉంటాం మేము. పెంట్ హౌస్ ఉంది పైన, అక్కడైతే ఉంటాము. ఇక ఎక్కడం దిగడం అవుతలేదు, అందుకోసమే. సో మీకు రూమ్ కూడా ఎలా ఉందో చూపిస్తారండి.
Here Rangamma is there.
ಹಾಕಿದೆ, ಎರಡು ಮೂರು ಸರ್ತಿ ಹಾಕಿದೆ, ಆದ್ರೆ ಅದು ಹೋಗಲೇ ಹೊಂಟಿಲ್ಲ. ఇగోండి చూసిర్రా, లోపల ఉన్న సామాన్ మొత్తం అయితే బయటికి తీసుకొని వచ్చినాము. ఇట్లా ఉంటుంది బయట ప్లేస్ మొత్తము. మా పిల్లోడికి ఆడుకోవడానికి బాగానే ఉండే, కానీ వాడు ఏడుస్తుండే ఇక్కడ, అందుకోసమే. సో ఇది మొత్తం బయటికి తీసుకుని వచ్చారు. లోపలికి ఎలా ఉందో చూపిస్తారండి.
చూపించుకో ముంచే కదే మాతాడు.
ఇది సింగిల్ రూమ్ అన్నమాట. సింగిల్ రూమ్ ఉండే. ఈ రూమ్ ఒకటి, ఇక్కడేమో బాత్రూమ్ ఉంది. ఇదేమో వాష్రూమ్, ఇది సింగిల్ రూమ్, మళ్ళీ ఇదేమో కిచెన్, ఇదేమో కిచెన్. ఇంతే ఉండే అన్నమాట, ఇంతే ఉండే. ఇప్పుడేమో సింగిల్ రూమ్ ఇన్ని రోజులు సింగిల్ రూమ్లోనే ఉన్నాము 1 మంత్ వరకు. సో ఇప్పుడేమో సింగిల్ బెడ్రూమ్లో అయితే ఉంటున్నాము. అది హాలు, అలాగే బెడ్రూమ్, కిచెన్, బాత్రూమ్ అయితే ఉంది. లోపల ఉన్న సామాన్ మొత్తం బయట పెట్టేసినాము. ఇది మొత్తం నడుచుకుంటూ తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మెట్లు ఎక్కి దిగి అయితే తీసుకొని వెళ్ళాలి. ఇప్పటి వరకు దారం కట్టి కిందికైతే వదిలినాము. సామాన్ మొత్తం తీసేసిన తర్వాత అయితే ఊడ్చేస్తున్నాను. సో మొత్తం మాదే ఉంటుంది కదా, చెత్త మొత్తం కింద పడ్డది కదా, అందుకోసం అయితే సామాన్ మొత్తం తీసేసిన తర్వాత ఊడ్చేస్తున్నా. ఊడ్చేసి అయితే పోదాం కదా, మళ్ళీ లేకపోతే గలీజ్ ఉంచితే మాకే మాట వస్తుంది. ఇంట్లో ఉన్న సామాన్ మొత్తం తీసేసినాం కదా, ఇంట్లో మాట్లాడితే వాయిస్ అయితే డబుల్ వాయిస్ వస్తుంది ఇక్కడ నుంచి. అంటే లోపల కూర్చున్నాడు ఇప్పటిదాకా, ఇప్పుడేమో కార్లో కూర్చొని ఎట్లా చేస్తుండు చూడండి, మెల్లగా పెడుతుండు ఒకటొకటి. అక్కడ నుంచి అన్ని తెస్తురిగా పైనుంచి దారం వదులుతుండు చూడండి చిన్నోడైతే. అక్కడ పైనుంచి అయితే వదులుతుండ్రు ఒకటొకటి. ఇవన్నీ సామాన్లు వదిలేసి అప్పుడే ఇక ఇంకా కొన్ని ఉన్నాయి సామాన్లు అక్కడ. ఇక్కడ ఒకటొకటి కార్లో అయితే పెడుతున్నారు తీసుకొని వచ్చి.
అరే.
ఆ నుంచి అయితే ఇట్లా తీసుకొని వచ్చి కార్లో అయితే పెడుతున్నాము. ఈ నుంచి ఇక ఆ ఇంటికి షిఫ్ట్ అయ్యే ఇంటికి అయితే తీసుకొని వెళ్తాం అన్నమాట. అన్నీ వస్తుంది చూడండి పైనుంచి డబ్బా అయితే కిందికి. పని చేస్తుర్రు ఒకటొకటి. కారు నడిపిస్తాడు అంటే ఎట్లా నడిపిస్తాడు ఆయన, ఎక్కడన్నా గుద్దేస్తే బాగా అవుతుంది.
ఏం కాదు, గుద్దేస్తే గుద్దేస్తాం.
పై వెనక మొత్తం సామాన్లు నింపినాము. ఇక అక్కడికైతే తీసుకొని వెళ్తున్నాము. మా మిన్న ఎట్లా చేస్తుండు చూడండి. ఇగో.
నిన్ను.
ఇదే ఇల్లు అన్నమాట. ఇదే ఇల్లు ఇప్పుడు మేము ఉండబోయేది. ఇదేమో హాలు, ఇదేమో కిచెను. ఇదేమో బెడ్రూము. ఇదేమో బాత్రూమ్. ఇంకా రెండు మూడే ఉన్నాయి. వీడియో తీయలేదన్నమాట, దించడానికి లేకుండే. అయిపోయినాయి. ఒకటొకటి తీసుకుని వెళ్తున్నారు అన్నమాట లోపలికి. ఇది అన్నమాట ఇప్పుడు మేము ఉండబోయే ఇల్లు. పైన కట్టలేదు, కింద ఒకటే ఉంది.
చూసారా ఇంటి నిండా ఎలా పడ్డాయో సామాన్లు. ఇవన్నీ అయితే సదురుకోవాలి. చాలా ఎక్కువ సామాన్లు ఏం లేవు మా దగ్గర, కిచెన్లో సామాన్లే ఉన్నాయి ఎక్కువ. అలాగే బట్టలు అంతే, మరి ఫ్రిడ్జ్ అలాంటివి ఏం లేవు, తీసుకోవాల్సిందే. ఇప్పుడైతే తీసుకున్నాము. ఇక్కడ మా అత్తమ్మ అయితే సామాన్లు అన్నీ కడిగేస్తుంది, తోమేసి కడిగేస్తుంది. ఇంకా కొన్ని సామాన్లు గలీజ్ అయినాయని కడిగేస్తుంది. ఇంకా నేనైతే బట్టలు సదురుతున్నా. ఇక్కడ కొన్ని సదిరేసిన, మళ్ళీ సామాన్లు సదరడానికి అయితే వెళ్ళిన అనమాట. బట్టలు తర్వాత మడత పెట్టుకున్నాను. చాలా ఉండే సామాన్ సదిరేటి.
ನೀವು ಇಲ್ಲೇ ಮಕ್ಕೊಂಬೋದಾ?
ఇంటికి వచ్చిన తర్వాత అయితే దేవుణ్ణి కూర్చోబెట్టి దీపం అయితే పెట్టిరన్నమాట ఇప్పుడే. ఇంకా పాలు పొంగలేదు, పాలు పొంగిస్తాం ఇప్పుడు. కొన్ని సామాన్లు అయితే సదిరేసుకున్నా, ఇంకా ఉన్నాయి కొన్ని.
ಅಲ್ಲಿ ದೀಪ ಇದು
ನಿಮಗ.
స్టాప్ ಮಾಡು. ಚಲ್ ಒಲಿಗೆ
ಮಲ್ಲಕ್ಕ, ಏ ಮಲ್ಲಕ್ಕ, ಚಲೋ ಬಾ.
ఇక్కడ స్టవ్కి అయితే బొట్టు పెడుతుర్రు. బొట్టు పెట్టి వీడే మాట్లాడుతుండు చూడండి నాకన్నా ముందే. బొట్టు పెట్టి పాలైతే పొంగిస్తారు ఇప్పుడు. స్టాప్ ಮಾಡು. ಹಚ್ పెట్టినాము, పొంగుతాయి ఇప్పుడు. స్టాప్.
డమ్ములకి కొడుతున్నా.
రాయి లేకపోతే డంబులకి అయితే కొడుతున్నాము.
ನಿನ್ನ ಮಗನ ಟಾನಿಕ್ ಕಾಣಿಸ್ತಾ.
పాలైతే పొంగుతున్నాయి చూడండి. ఆగు, ఆగు. ఎందుకు పొంగినాయి? పొంగినాయి, పొంగినాయి. షణ్ దిక్కిదా ఉక్కినాడు. ಗ್ಯಾಸಿನ ಮ್ಯಾಗ ಬಿದ್ದಾವ್ ಬಿದ್ದಾವ್ ಬಿದ್ದಾವ್.
ಹಲ್ಲು ತಿಂತದೆ.